నాయుడుపేట MB News channel. Tirupati జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తుమ్మూరులో శ్రీ కరిమాణిక్య స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం రాత్రి వేద పండితుల మంత్రోత్సవాల మధ్య పుష్పయాగం సేవను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం గ్రామ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి సేవలో మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమ ఉభయకర్తలుగా శ్రీ పోలూరు సుకుమార్, శ్రీ కామిరెడ్డి శ్రావణ్ కుమార్ గారులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు EO Devender Babu, AEO K Subbaraju, superintendent R Srinivasulu మరియు అత్యధిక సంఖ్యలో తుమ్మూరు గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.